నమస్తే, welcome to our channel. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆఖరికి వచ్చేసాం కదా. మరి రెండు వేల ఇరవై ఆరో కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఏ రాశి వారికి అదృష్టం కలుగుతుంది? ఏ రాశి వారికి వాళ్ళ జీవితంలో అదృష్టం తగ్గుతుంది అని చెప్పుకోవాలా, లేకపోతే దురదృష్టం కలుగుతుందని మాట్లాడుకోవాలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు ఉన్నారు. మాట్లాడేద్దాం. గురుగారు నమస్తే.
శ్రీమాత్రే నమః.
ముందుగా ఎండుకు వచ్చేసాము ఇరవై ఐదుకి. Twenty twenty five is going to end. రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది? ప్రత్యేకంగా రాసుల గురించి మీరు మాట్లాడతారు కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఎవరికి బాగుంటుంది ఫస్ట్ మాట్లాడుకుందాం గురుగారు.
ప్రతి రాశికి అమ్మ గుర్తుపెట్టుకోండి, మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సర ఫలితాలు కానివ్వండి, లేకపోతే ఉగాది నుంచి చెప్పుకునే ఫలితాలు కానివ్వండి, major ప్లానెట్స్నే తీసుకుంటాం.
Okay ఓకే
మేషం వారికి తీసుకుంటే కనుక అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మొట్టమొదటిగా మేషము వారికి పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి నిర్ణయాలు తీసుకునేటప్పుడు షేర్ మార్కెట్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మూడో స్థానంలో గురువు సంచారం జరుగుతుంది కాబట్టి అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుంటుంది, సేమ్ ప్లేస్లో బాగోదు. ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాల విషయంలో మాత్రం కొంత లబ్ధి ఉంది. కాకపోతే ఎల్నాడు శని నడుస్తుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి అనేటువంటి చూపిస్తుంది.
ఓకే
వీళ్ళకి మొదటి ఆరు నెలల్లో మాత్రం వివాహ సంబంధించిన విషయాలకు అనుకూలంగా ఉంది జూన్ లోపల. తర్వాత తర్వాత వచ్చేటువంటి జూన్ తర్వాత నుంచి ఉద్యోగ సంబంధించిన విషయంలో చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అయితే వీరు ఎక్కువగా చేయవలసిన దేవతారాధన కూడా గణపతి యొక్క ఆరాధన చేస్తే మంచిది.
ఓకే
ఇక వృషభం వారికి కనుక చూసుకున్నట్లయితే చతుర్థ భావంలో కేతువు కాబట్టి ఈ ఇయర్ నవంబర్ వరకు ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే లాభశని మంచివాడు, దశమ రాహు మంచివాడు. దీనివల్ల ఏంటంటే ఉద్యోగంలో ఎదుగుదలలు, అదేవిధంగా కొంతవరకు విదేశీ ధనయోగాలు, ఇట్లాంటి విషయాల్లో చాలా బాగుంటుంది. అయితే వీరికి వివాహ యోగం అనేది జూన్ తర్వాత బాగుంది. కాకపోతే కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ సంబంధించినటువంటి విషయాల్లో, ఫ్యామిలీ బిజినెస్లు చేసుకునేటువంటి విషయాల్లో కొంతవరకు స్ట్రెస్ అనేటువంటిది ఏర్పడనుంది, గుర్తుపెట్టుకోవాలి.
okay okay okay
ఇక వీళ్ళు నిత్యము చేయవలసింది విష్ణు సహస్రనామాల యొక్క చేసుకుంటే సరిపోతుంది. ఇక మిథునం వారికి రాశిలో గురువు యొక్క సంచారం కాబట్టి సప్తమ దశమాధిపతి బాధకుడు అయినటువంటి గురువు యొక్క సంచారం రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఫలితాల్లో కాస్త వివాహ సంబంధించినటువంటి విషయాలు మరియు ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది. అదేవిధంగా వీరికి కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎదుగుదల కూడా ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే వీళ్ళు కాస్త ఏదైనా అగ్రిమెంట్స్ లేకపోతే మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి గురువు రెండో స్థానంలోకి వచ్చే స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి అంటే two thousand twenty six June నుంచి కాస్త ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
okay
కాకపోతే వీరికి భాగ్యస్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వీరు ఎక్కువగా పితృదేవత ఆరాధన చేయడం, పితృకర్మలు చేయడం అనేటువంటిది మంచిది. ఇక కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే రెండవ స్థానంలో కేతువుతో ఈ యొక్క నవంబర్ వరకు అంటే two thousand twenty six November వరకు సంచారం ఉంది కాబట్టి ప్రధానంగా ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండేటువంటి గ్రహస్థితి కనుక చూసుకుంటే కొంచెం వీళ్ళకి ధన సంబంధించిన విషయంలో కొన్ని ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. నిత్యము కనుక సూర్య నమస్కారాలు, గణపతి యొక్క ఆరాధన కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే సరిపోతుంది. కాకపోతే వీళ్ళకి సప్తమ స్థానం సప్తమ స్థానాధిపతి భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి రెండో వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారికి మంచి అనుకూలత ఉంటుంది. మరియు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది ఇక్కడ చెప్పాలంటే. కాకపోతే అష్టమ స్థానంలో రాహు ఉన్నందుకు కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి చెప్పాలంటే.
ఓకే
ఇక వీరికి భాగ్యశని కాబట్టి తండ్రి గారి ఆరోగ్య విషయంలోనూ పెద్ద మొత్తంలో ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉంటూ నిత్యము వీళ్ళు స్కందుని యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది మంచిది.
ఓకే స్కంద పురాణం చదవమంటారా?
ఇక సింహం చదువుకోవచ్చు. ఓం స్కందాయ నమః అని మంత్రం చేసుకున్నా సరిపోతుంది. ఇక ఐదవ రాశి సింహరాశి. సింహరాశిలో రాశిలో కేతు యొక్క సంచారము, సప్తమ రాహు, అష్టమ శని నడుస్తుంది. అదేవిధంగా లాభస్థానంలో గురువు ఉన్నాడు. చూడ్డానికి గురువు లాభంలో ఉన్నాడు కానీ అది కొంచెం డ్యూయల్ ఫలితాలు ఇస్తుంది. ఏదో లాభం వస్తుంది అనుకుంటే కొంత స్ట్రెస్ని, అదేవిధంగా ఇలాంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అయితే వీరికి ఎక్కువగా ఈ ఎప్పుడైతే లాభంలో గురువు ఉన్నాడో ఇది వివాహ సంబంధించిన విషయాలకు అనుకూలిస్తూ కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతూ కొంతవరకు విరక్తి, వైరాగ్య ధోరణి అనేటువంటిది ఇస్తూ ఉంటుంది. అయితే వీరు ఎక్కువగా ఏంటంటే ఎంత గణపతిని ఆరాధిస్తూ దత్తాత్రేయుని ఆరాధిస్తుంటే అంత బాగుంటుంది. వీరికి ఫస్ట్ హాఫ్ అంతా కూడా కొంత ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే
అదేవిధంగా కొన్ని కొత్త వాళ్ళతో పరిచయాలు, కొంచెం మొదటి ఆరు నెలలు కూడా కొంత ఉద్య వివాహ ప్రయత్నాలు, అది కూడా విదేశీ వివాహ ప్రయత్నాలు సక్రమంగా వీళ్ళకి అనుకూలిస్తాయి.
ఓకే
అదేవిధంగా అష్టమ శని యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి అష్టమం అంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, అంటే లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని వీళ్ళకి ఉంటూ ఉంటాయి. కాబట్టి అష్టమ శని అనేటువంటి ధనయోగాన్ని కూడా ఇస్తుంది వీరికి.
సడన్ సర్ప్రైజ్లు ఉంటాయేమో వీళ్ళకి.
Sudden surprise, sudden turnings, sudden ఇవి ఉంటూ ఉంటాయి అన్నమాట వీరికి ఉంటాయి ఉంటాయి.
ఓకే, you turns, ట్విస్ట్లు
ఇక వీళ్ళు నిత్యము చేయవలసింది దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసుకుంటే మంచిది. ఇక కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండవ స్థానంలో కేతువు యొక్క సంచారం ఉంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని ఉన్నందుకు కాస్త వివాహ నిర్ణయాలు తీసుకునే విషయంలో మీరు ఓకే చెప్తే అవతల వాళ్ళు చెప్పకపోవడం, అవతల వాళ్ళు ఓకే చెప్తే మీరు టైం తీసుకోవడము, శని లేటుకు కారకుడు కాబట్టి ఇటువంటి ఫలితాలు వస్తుంటే టీచింగ్, ట్రైనింగ్, కన్సల్టెన్సీ సెంటర్స్, లేనట్లయితే అకౌంటింగ్ రిలేటెడ్ ఇట్లాంటి రంగాల్లో ఉండేటువంటి వారి కొత్త అవకాశాలు, రెండు రెండు జాబులు చేయడం ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే మొదటి ఆరు నెలలు కాస్త ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే
కాకపోతే ఆరో స్థానంలో ఉండేటువంటి రాహు మాత్రం కాస్త శత్రువుపై జయాన్ని, సాఫ్ట్వేర్ రంగాల్లో కూడా ఉద్యోగ అవకాశాలని, వీళ్ళు చేసేటువంటి రీసెర్చెస్ మూలంగా కలిసి వచ్చేటువంటి యోగాన్ని ఇస్తున్నాడు. ఇక వీళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకుంటే బాగుంటుంది.
ఇక తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి పదకొండవ స్థానంలో కేతువు, పంచమ రాహు, ఆరో స్థానంలో గురువు, భాగ్యస్థానంలో ఆరో స్థానంలో శని, భాగ్యస్థానంలో గురువు ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ కనుక గమనించినట్లయితే ప్రధానంగా ఈ పంచమ రాహు అనేటువంటి సినిమా ఫీల్డ్ వాళ్ళకి, రాజకీయ నాయకులకి అద్భుతంగా ఉంటుంది. పంచమ రాహు ఇమాజినేషన్, క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి చాలా చాలా బాగుంటుంది.
ఓకే
ఇక ఆరవ స్థానంలో ఉండేటువంటి శని యొక్క స్థితి ఏమిటంటే వీళ్ళు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో, వీళ్ళు ఏదైతే పోరాడుతుంటారో ఇటువంటి వాటికి అనుకూలత ఉంటుంది. మరియు అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. వీళ్ళకి కాస్త ఈ సంవత్సరం సెకండ్ హాఫ్ నుంచి కొంచెం ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో కొత్త పరిచయాలు, కొత్తగా ఏదైనా చేసేటువంటి ప్రయత్నం కూడా ఫలిస్తుంది అనేటువంటి చెప్పుకోవచ్చు.
ఓకే
మరియు ఇక్కడ గమనించినట్లయితే రుణాలు లభిస్తాయి, అదేవిధంగా
రుణ బాధల నుంచి
ఉంటుంది. కాకపోతే పంచమరాహు కాబట్టి కొంత సంతానాన్ని పొందేటువంటి వారు కొంతవరకు ఐవీఎఫ్లో ఐయుఐలు చేయించుకునేవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి దశమ స్థానంలో గురువు వస్తున్నాడు కాబట్టి జూన్ తర్వాత నుంచి కొంచెం ప్రదేశం మారడం ద్వారా ఉద్యోగాల్లో ఇంప్రూవ్మెంట్స్ అనేటువంటి ఉంటాయి. లాభంలో కేతు ఉన్నాడు కాబట్టి కెమికల్ రిలేటెడ్, మెడికల్ రిలేటెడ్, ఆరోగ్యానికి సంబంధించిన, ఆయుర్వేదం సంబంధించిన ఇటువంటి బిజినెస్లో ఉండేటువంటి వారికి చాలా చక్కగా కలిసి వస్తుంది. వీరు ఎక్కువగా దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి.
అచ్చా ఓకే
ఇక వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా అర్ధాష్టమ శని అయిపోయి వీళ్ళకి పంచమంలోకి శని వెళ్ళిపోయాడు. అయితే పంచమ శని ఎప్పుడూ కూడా ఏంటంటే వీళ్ళకి ఆలోచన విధానానికి సంబంధించినటువంటి విషయంలో, నిర్ణయానికి సంబంధించిన విషయంలో, ప్రేమ వ్యవహారాలకి సంబంధించినటువంటి విషయాల్లోనది కాస్త ఇక్కడ కొంచెం అంటే ఈ నిర్ణయం తీసుకోవాల్సిన వెంటనే తీసుకోకుండా లేట్ చేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మరియు చతుర్థ భావంలో రాహు ఉన్నందుకు అక్కడే పిఆర్, గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అవ్వడానికి, లేనట్లయితే విదేశాల్లో ఏదైనా ఉద్యోగ ఇల్లు కట్టుకోవడానికి, గృహం కొనుక్కోవడానికి, అక్కడ ఏదైనా ఆఫీస్ పెట్టడానికి, బ్రాంచ్ పెట్టడానికి అనుకూలిస్తుంది. ఇక వీళ్ళకి ఫస్ట్ హాఫ్లో సిక్స్ మంత్స్ కొంచెం గురువు యొక్క దృష్టి సెకండ్ హాఫ్ మీద, సెకండ్ హౌస్ మీద ఉంది కాబట్టి ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే
మరియు సంతానం విషయంలో కొంత వాళ్ళు మొండి వైఖరని, లేకపోతే వాళ్ళ విషయంలో కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు. చెప్పాలంటే వీళ్ళకి కొంచెం సెకండ్ హాఫ్లో అంటే జూన్ తర్వాత నుంచి వివాహ యోగం అనేటువంటిది ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ దశమంలో కేతు ఉన్నాడు కాబట్టి కాస్త చేసేటువంటి ఉద్యోగంలో తెలియని కొంత స్ట్రెస్ అది వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువగా గణపతి యొక్క ఆరాధన చేయడం, ఉలవలు దానంగా ఇవ్వడం, ముఖ్యంగా రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసుకుంటూ కాలభైరవుడి యొక్క అష్టకం కనుక చదువుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక అదేవిధంగా మనకి ధనుసు రాశి వారికి కనుక చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది.
ఓకే
అర్ధాష్టమ శని నడుస్తున్నా, అష్టమ శని నడుస్తున్నా, ఏలినాడు శని నడుస్తున్నా పాటించాల్సినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే వీళ్ళు బద్దకించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎంత బద్దకించకుండా ఉంటే ఎంత బాగుంటుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎడ్యుకేషన్ విషయాల్లో కొంత తెలియని ఒక సరే చూద్దాంలే చేద్దాంలే, నెగ్లిజెన్సీ ఎగ్జాక్ట్లీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి.
బద్ధకం, తర్వాత చూద్దాంలే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే.
కాకపోతే పరాక్రమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి వీళ్ళ కొంచెం ఏదైతే ప్రయత్నం చేస్తుంటారో కొద్దిగా గట్టిగానే చేసి కొంచెం మొండిగా నిలబడేటువంటి లక్షణాలు అయితే వస్తాయి. కాకపోతే కొన్ని నిందలు పడుతుంటారు నాలుగో స్థానంలో శని ఉన్నందుకు. మరియు అదేవిధంగా కాస్త సప్తమ గురువు వచ్చినందుకు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కాకపోతే వీళ్ళు వివాహ సంబంధించిన విషయాల్లో ఒక్కోసారి చూడండి, లోన లోటారం పైన పటారం లాగా వాళ్ళు ఏదో షో ఆఫ్ చేస్తుంటే నిజమేమో అనుకొని వీళ్ళ పిల్లల్ని ఇచ్చేయడం, లేకపోతే అమ్మాయిని చేసుకోవడం, ఈ అబ్బాయి వెళ్ళి అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
అవును అవును, తెలియక జరుగుతూ ఉంటాయి.
తీరా చూస్తే తర్వాత వేరే ఉంటుంది సినిమా.
అవును.
కాబట్టి సప్తమ స్థానంలో శని రాహులతో ఉండే గురువు ఉన్నాడు కాబట్టి వివాహ నిర్ణయాలు లేనట్లయితే ఎవరినైనా పార్ట్నర్షిప్లో తీసుకునేటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. తండ్రితోని లేకపోతే తండ్రితో కొంత దూరం అవడం, కొంచెం పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం అనేటువంటిది మంచిది చెప్పాలంటే. ఇక వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ రెండవ స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ధనపరమైనటువంటి విషయాల్లో వీళ్ళకి ఆన్లైన్ త్రూగా విదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశీ కంపెనీల ద్వారా ధనయోగం అనేటువంటిది ఉంటుంది.
మకర రాశి.
మూడో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఇది ప్రయత్న లాభాన్ని ఇస్తుంది. మనం పెట్టేటువంటి ఎఫర్ట్కి దాని తగ్గట్టుగా ఫలితం ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ప్రధానంగా ఏంటంటే వీళ్ళకి ఈ మూడో స్థానంలో శని సంచారం జరిగేటప్పుడు గతంలో అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేశాము, ఈ ప్రాపర్టీ తీసేస్తే బాగుంది, ఆఫీస్ తీస్తే బాగుంది అనుకునేటువంటి వారికి ఇది అనుకూలిస్తుంది చెప్పాలంటే.
ఓకే,
ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఆరో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి కాస్త గురువులతో అనవసరమైనటువంటి ఘర్షణ యోగం అనేటువంటిది కనబడుతుంది. ఇది ప్రధానంగా చూసుకోవాలి.
అంటే ఏంటి గురుగారు?
అంటే గురువుల ద్వారా కొంచెం గురువులతో చిన్న చిన్న గొడవలు పడ్డము, గురువు యొక్క ఆగ్రహానికి గురవడం అనేటువంటిది ఇస్తుంది మకరం వారికి. ఇక అదేవిధంగా గమనించినట్లయితే ఇక్కడ ఈ యొక్క రాశి వారికి ప్రధానంగా అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మకరం వారికి యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అంటే పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొన్ని డిస్పెన్సెస్ డిస్ప్యూట్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి వీళ్ళు కొంచెం గణపతిని ఎంత ఆరాధిస్తూ ఉంటే అంత బాగుంటుంది.
క్లియర్.
కొంచెం రీసెర్చెస్ చేసేటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి సంవత్సరం మొదట్లో ఫస్ట్ సిక్స్ మంత్స్ అయితే కెరీర్ విషయంలో చాలా బాగుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి తర్వాత పరిస్థితి ఏమిటి అంటే తర్వాత బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో బాగుంటుంది. ఇక కుంభం వారికి కనుక చూసుకుంటే లగ్నంలో రాహు, తెలియని అపోహలు, ఏదో జరుగుతుంది అనేటువంటి ఆలోచన, ఇలా జరిగితే బాగుంది అనేటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక వీరికి ప్రధానంగా ధన సంబంధించినటువంటి విషయంలో ధనస్థానంలో కుంభం నుంచి రెండవ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కొంత రావాల్సిన ధనం కానివ్వండి, కుటుంబ సభ్యుల విషయంలో కానివ్వండి, కుటుంబంలో ఉండేటువంటి ఏజ్డ్ పర్సన్స్ విషయంలో కానివ్వండి కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గోవులకి బెల్లం తినిపించడము, కాస్త కాలభైరవుడు అష్టకం చదువుతూ ఉండడము, దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే బాగుంటుంది. ఇక వీరికి ఎక్కువగా ఏంటంటే సంతాన యోగం కలిగించే స్థానంలో గురువు ఉన్నాడు, కానీ ఇక్కడ ఏంటంటే లగ్న రాహు యొక్క దృష్టి గురువు మీద ఉంది కాబట్టి ప్రెగ్నెన్సీ లేడీస్ కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ వ్యవహారాల మూలంగా కూడా కొంత మోసపోయేటువంటి యోగం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా వివాహ సంబంధించిన విషయంలో లగ్న రాహు సప్తమ కేతు ఉన్నాడు కాబట్టి కేతు వివాహ సంబంధించిన విషయాల్లో కొన్ని కొన్ని ఆటంకాలు లేదా జీవిత భాగస్వామి వేరే దగ్గరికి వెళ్ళి ఉండడము ఇటువంటివి కలిగిస్తూ ఉంటాడు. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళ యొక్క ఈ కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి ఏదైనా క్షేత్రానికి వెళ్ళొస్తే మంచిది. సప్తమ స్థానంలో కేతువు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఎక్కువగా జూన్ తర్వాత నుంచి ప్రమోషన్స్, ఉద్యోగంలో కొంతవరకు ఎదుగుదల అనేటువంటివి జరగనున్నాయి.
ఓకే.
ఇక వీళ్ళు ఎక్కువగా విష్ణు ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం మంచిది. ఇక ఆఖరిగా మీనరాశి.
ఓకే.
మీనరాశి వారికి లగ్నంలో శని యొక్క సంచారం జరుగుతుంది, భయపడుతుంటారు. ఒకటే చెప్తాను, శని యొక్క సంచారం అనేటువంటిది మేము సీఎంను పీఎంలను చేసింది, మోడీ గారికి సీఎం చేసింది, పీఎంని చేసింది. ఇప్పుడు మళ్ళీ మూడోసారి కూడా పీఎం అయ్యారు.
పిఎం అయ్యారు.
జగన్ గారు కానీ, మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానీ, మన నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా సీఎంలు అయింది ఎల్నాటి శనుల్లోనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
వచ్చా ఓకే.
అంటే ఏంటి, శని అంతసేపు మిమ్మల్ని ఏమి ఆటంకాలు ఇస్తాడు, స్లో డౌన్ ఇస్తాడు, స్ట్రెస్ ఇస్తాడేమో కానీ మీ విజయానికి ఇక్కడ ఆపడు.
ఏళ్ళనాటి శని.
ఎందుకంటే విజయానికి కారకుడు కూడా శని.
Okay.
Natural eleventh lord, natural tenth lord అంటే ఏంటి, కర్మకారకుడు, విజయానికి కారకుడు, బిజినెస్ గ్రోత్కి కారకుడు, మరియు అదే విధంగా ఆయుష్కి కూడా కారకుడు ఆయన. కాబట్టి ఆయన లేకపోతే అసలు బాధపడ్డాం కదా, మనం కొత్తది నేర్చుకుంటున్నాము, శ్రమిస్తేనే ఫలితం ఉంటుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలగాలి.
ఏళ్ళనాటి శని ఉందని బాధపడకూడదు, ఇంకా అదృష్టంగా ఫీల్ అవ్వాలి.
మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు ఏదైనా గతంలో అనుకున్నటువంటి ప్రాపర్టీస్ తీసుకోవడము, వాహనం కావచ్చు, గృహం కావచ్చు తీసుకోవడము. కాకపోతే ఏంటంటే కొంచెం ఓవర్గా, అంటే ఇప్పుడు చూడండి, మనకు ఒక ఇరవై లక్షల కారు తీసుకోగలము, కోటి రూపాయల కారు తీసుకుందాం అనుకుంటాడు.
అచ్చా,
ఒక ఒక కోటి రూపాయల అపార్ట్మెంట్ తీసుకుందాం అనుకుంటే, లేదా ఐదు కోట్ల అపార్ట్మెంట్ తీసుకుందాం అంటే కొంచెం ఎక్స్పాన్స్గా పెద్ద దానిలో తీసుకొని కొంచెం స్ట్రెస్ అవుతూ ఉంటారు, ఇలాంటి సిన్ నడుస్తుంది కాబట్టి.
వాళ్ళ కెపాసిటీకి మించి ఆలోచిస్తూ ఉంటారు.
అదేవిధంగా నిత్య జీవితంలో కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు పెట్టాను అనుకోవడం, దాని తర్వాత కొంతవరకు లాభం రావడం, విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం, ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం రెగ్యులర్గా గణపతి ఆరాధన చేస్తూ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది.
వెరీ నైస్ గురుగారు, thank you so much అండి. నమస్తే.
శ్రీమాత్రే నమః.